దిల్ రాజు గారి గేమ్ చేంజర్ మూవీ చూశాను. అంటే అక్కడ మీ ఇంటర్వ్యూలో చూశాను, ట్వంటీ క్రోర్స్ పెట్టి ఒక సాంగ్ తీశాము అని చెప్పారు. అలాంటి సినిమాలు కాకుండా, పాన్ ఇండియాని కాకుండా, మన తెలుగు వాళ్ళ కోసం, తెలుగు రాష్ట్రాల కోసం, ప్రజల కోసం, అమ్మమ్మల కోసం, చిన్నపిల్లల కోసం, టీచర్ల కోసం ఇలాంటి రెస్పెక్ట్ ఇచ్చే సినిమా ఒకటి ఇరవై కోట్లు పెట్టినా ఇలాంటి మంచి సినిమా హ్యాపీగా జనాలు మన ఫ్యామిలీ అంతా వచ్చి చూసుకుంటే బాగుంటది. మంచి మెసేజ్ ఉంటే అండి. Venkatesh is come back again. మంచి నువ్వు నాకు నచ్చావు, ఘర్షణ కలిపి చూపించాడు, రెండు కలిపి చూపించాడు. టీచర్లకు ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే మనందరం ఇక్కడ ఉన్నామంటే కారణం టీచర్లు. టీచర్లు దానిలో మర్చిపోతాను ఒక మెసేజ్ ఒకటి, పిల్లలకు యూట్యూబ్లు ఓటీటీలు పెట్టి వాళ్ళని చెడగొట్టాలని ఒక మెసేజ్ ఓరియంటెడ్ బాగా తీశారండి. గ్రేట్.
అండి. ఫస్ట్ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్. ఎందుకంటే first half comedy, second half comedy, Chanti తర్వాత మళ్ళీ ఇదే ఇటు ఘర్షణ టైప్ లో ఐపీఎస్ గా చేశారు. చాలా బాగుంది. మనకి డబ్బులు వేస్ట్ లేవు. ఎవరైతే సంక్రాంతికి ఊళ్ళు వెళ్ళని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వచ్చి చూడాల్సినటువంటి సినిమా. రెండు పార్ట్లు కామెడీ ఉన్నాయి. నిన్న బాలయ్య సినిమా కూడా చూసాము. ఫస్ట్ హాఫ్ బాగుంది, ట్విస్టులు ఉన్నాయి, దాంట్లో తమన్ మ్యూజిక్ ఎరగొట్టాడు. కానీ ఈ సినిమాలో అయితే మొత్తం ఫుల్ కామెడీ, నవ్వలేక చావాలి, సీట్లలో పడి నవ్వాలి. పంచి డైలాగులు బాగుంటాయి. మన సాయి కుమార్ గానీ, ఐజీ గానీ, మన నరేష్, సీనియర్ నరేష్ గానీ, బుల్రాజు క్యారెక్టర్ ప్రత్యేకంగా బుల్రాజు, చిన్నరాజు క్యారెక్టర్లు బాగా చేశారు. ఐశ్వర్య రాజేష్ వీళ్ళు సవితి పోరులాగా బాగా చేశారు. చాలా బాగుందండి. నెంబర్ వన్ సినిమా, అందరూ చూడండి, ఎంకరేజ్ చేయండి. చాలా చాలా బాగుంది. Thank you.
Cinema అయితే చాలా బాగుంది.